హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగరంలోని పివి రంగారావు బాలికల గురుకుల పాఠశాలలో విషాద ఘటన చోటు చేసుకుంది. వసతి గృహంలో 10వ తరగతి విద్యార్థిని శ్రీవర్షిత చున్నీతో ఊరేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. వసతి గృహంలో ఎవరూ లేని సమయంలో డోర్ లాక్ చేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డట్టు తోటి విద్యార్థులు తెలిపారు. నిన్నటి రోజు అనారోగ్య సమస్యతోటి బాధపడుతూ ఇంటికి వెళ్లి వచ్చిన శ్రీవర్షిత భయం వేస్తుంది అంటూ చెప్పడంతో ఉదయం ఫోన్లోని తల్లిదండ్రులతో మాట్లాడించినట్లు కేర్ టేకర్ కోమలత తెలిపారు. అయితే అనంతరం స్టడీ అవర్స్ జరుగుతున్నటువంటి సమయంలో వసతి గృహంలోకి వెళ్లి ఆత్మహత్యకు పాల్పడిందన్నారు. శ్రీవర్షిత తరగతిలో మంచిగా చదువుకునే విద్యార్థిని అని, నిన్నటి రోజే అనారోగ్యంతో ఇంటికి వెళ్లి వచ్చి నేడు ఆత్మహత్య చేసుకోవడం బాధాకరమని ప్రధానోపాధ్యాయురాలు వాపోయారు. శ్రీవర్షిత మృతితో షాక్కు గురైన తోటి విద్యార్థినులు, తల్లిదండ్రులు బోరున విలపించారు. ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు విద్యార్థిని మృతిపై విచారిస్తున్నారు. 10వ తరగతి విద్యార్థిని శ్రీవర్షిని ఆత్మహత్య ఘటనపై మంత్రి పొన్నం ప్రభాకర్ విచారం వ్యక్తం చేశారు. హుజూరాబాద్ మండలం రాంపూర్ గ్రామానికి చెందిన శ్రీవర్షిని ఆత్మహత్యపై హన్మకొండ జిల్లా కలెక్టర్తో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. శ్రీవర్షిని ఆత్మహత్య ఘటనపై మంత్రి పొన్నం ప్రభాకర్ విచారణకు ఆదేశించారు. వారి కుటుంబ సభ్యులకు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
ఈరోజు జరగరాని సంఘటన జరిగిందండి. మా అమ్మాయి ఇట్లా చేసుకుంటే ఈ 10th class పిల్ల అనుకోలేదు. అమ్మాయి సిక్ అయ్యి ఇంటికి వెళ్ళి వచ్చింది. S7 exam అని వచ్చిన అమ్మాయి నిన్న సాయంత్రం ఉండబుద్ధి అయితే లేదు, ఉండబుద్ధి అయితే లేదు అన్నది. మళ్ళీ మార్నింగ్ కూడా కేర్ టేకర్ మేడం ఫోన్ తోటి మాట్లాడి పేరెంట్స్కి ఉండబుద్ధి అయితే లేదని కాల్ చేసింది. సరే బిడ్డ బయలుదేరుతాం మేము వస్తున్నామని వాళ్ళు వచ్చిండ్రు. దారిలో ఉండంగానే అమ్మాయి అసెంబ్లీ లీడర్, ఆమె SPL school people leader, అలాంటి అమ్మాయి అసెంబ్లీ అయినాక క్లాస్కి వెళ్ళినాక చదువుకుంటాను, బుక్స్ తెచ్చుకుంటాను నేను అన్నట్టు డార్మ్కి వెళ్ళి అమ్మాయి ఇలా ఊరేసుకోవడం జరిగిందండి. ఎఫ్ఆర్ఎస్ తీసుకుంటున్న మేడం ఈ అమ్మాయి లేదేంటి అని ఆరా తీసేసరికి అమ్మాయి క్లాస్ డామ్ వెళ్ళినట్టుందేమో అని వెళ్ళి చెక్ చేయడానికి పంపిస్తే అమ్మాయి అక్కడ ఉన్నది సార్. S7 exam 9 o'clock నుంచి స్టార్ట్ వాళ్ళకి కండక్ట్ చేస్తాం కాబట్టి ఆ క్లాసులు మారుతూ ఉంటారు. ఆ క్రమంలో అమ్మాయి ఏమైనా అక్కడ వెళ్ళి చేసుకుందాం మనకు తెలీదు. అంటే మనకు తెలిసింది ఏంటంటే అమ్మాయి క్లాస్లో ఉండే రాసుకుంటుండే బయట కూర్చొని చదువుకుంటారు ఎగ్జామ్ మూమెంట్లో. పర్సనల్ ప్రాబ్లం అంటే ఆమెకి కిడ్నీ స్టోన్ ఉన్నది, అమ్మాయికి సిక్ అయ్యి ఇంటికి వెళ్ళొచ్చింది. వచ్చిన అమ్మాయి అసలు ఉండబుద్ధి అయితే లేదు నాకు స్కూల్లో అన్నట్టు చెప్పింది. స్టడీ పరంగా బాగుంటుంది, మెరుగైన పిల్ల, కాకపోతే ఆమెకి ఎందుకు ఉండబుద్ధి అయితే లేదు ఏంటో కారణాలు తెలియదు. తరచూ ఇంటికి వెళ్ళి వస్తుంది. అండ్ మొన్న కూడా కిడ్నీ స్టోన్ ప్రాబ్లం అని బ్యాక్ సైడ్ పెయిన్ అనే వెళ్ళింది. 10 days తర్వాత ఎగ్జామ్ అని వచ్చిన అమ్మాయి ఈరోజు మార్నింగ్ కూడా పేరెంట్స్కి రమ్మని చెప్పి అంతలోనే వాళ్ళు వచ్చేలోపే ఈ పని చేసుకున్నది సార్.
తను మా ఫ్రెండ్ శ్రీవర్షిత నిన్న 14th/10 రోజు ఇంటికి వెళ్ళి నిన్న మధ్యాహ్నమే వచ్చింది. ఇట్లా స్టమక్ పెయిన్, కిడ్నీ పెయిన్ అని చెప్పేసి ఇంటికి వెళ్ళింది. వెళ్ళి నిన్న వచ్చింది. నిన్న వచ్చినప్పటి నుండి కొంచెం డల్గానే ఉంది. నిన్న వచ్చినప్పుడు కూడా ఏడ్చింది ఫస్ట్ వాళ్ళ మమ్మీతో ఫోన్ మాట్లాడుతూ ఏడ్చి, మళ్ళీ ఈరోజు మార్నింగ్ కూడా మాకు ఎస్ఏ ఎగ్జామ్స్ ఉంటాయి, మార్నింగ్ ప్రిపరేషన్ అవుతుంటే కూడా ప్రిపేర్ అవ్వకుండా ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు, ప్రిపేర్ కావచ్చు కదా ఎట్లా అంటే, నాకు ఉండబుద్ధి కావట్లేదు బిందు అని ఏడ్చింది. కాసేపు ఏడిస్తే స్టడీ అయిపోయినాక కేర్ టేకర్ మేడం దగ్గరికి తీసుకెళ్ళి కాల్ మాట్లాడిపించినాం వాళ్ళ పేరెంట్స్తో. వాళ్ళ పేరెంట్స్తో ఏమైందంటే, నాకు నైట్ కలలు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి, భయం అవుతుంది అట్లా అని చెప్పింది. మార్నింగ్ అక్కడ పైన క్లాస్లో మాకు ఎఫ్ఆర్ఎస్ తీసుకుంటారు, ఫేస్ అటెండెన్స్ అని. అది తీసుకునేటప్పుడు అందరిది అయిపోయింది కానీ తను లేదు. తను క్లాస్లో నుండి బయటికి వెళ్తుంటే ఎందుకు బయటికి వెళ్తున్నావు, ఇట్లా ఎటు వెళ్తున్నావు అంటే, బయట ఈ ప్రాబ్లం రావట్లే, బయటకు వెళ్ళి చేసుకుంటా అని చెప్పింది. బయటకు వెళ్ళి చేసుకుంటా అని చెప్పి బయటకు వెళ్ళి చేసుకుంటూ అట్లనే ఉండిందట. కాసేపు ఒక 10 మినిట్స్ తర్వాత కిందికి వచ్చింది. ఆమె కనబడట్లేదు ఎఫ్ఆర్ఎస్ కోసం అని మేము కిందికి వచ్చి డోర్ని నాక్ చేస్తే లోపల బోల్ట్ పెట్టుకొని ఉంది. అప్పుడుగా మేము వెళ్ళి టీచర్స్కి కంప్లైంట్ చేసినాం. టీచర్ వాళ్ళు వచ్చి డోర్ నెడితే అది ఓపెన్ అయింది ఫోర్స్కి. అప్పుడు అందరం లోపలికి వచ్చి చూసినాం. అక్కడ ఆమె చున్నీకి టై చేసుకొని వేసుకుంది.
సార్, నా పేరు కోమలత, గెస్ట్ జేఎల్గా టీఎస్ఆర్జేసి వంగరలో వర్క్ చేస్తున్నాను. నాకు నిన్న ఎన్సిటి నైట్ కేర్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. మార్నింగ్ 6:25కి శ్రీవర్షిత, బిందు అనే అమ్మాయి ఇద్దరు కూడా నా దగ్గరికి వచ్చారు. శ్రీవర్షిత వచ్చేసి నాకు మా నాన్న వాళ్ళతో మాట్లాడాలని ఉంది మేడం అని కాల్ చేయించుకుందండి. మాట్లాడితే ఆమె నాకు ఉండాలనిపిస్తలేదు, నేను ఇంటికి వస్తా అని చెప్పేసి అని మాట్లాడింది. ఆమె ఫోన్ కాల్ కట్ చేసిన తర్వాత నేను అసలు ఏమనిపిస్తుందిరా అంటే నాకు ఇక్కడ ఉండాలనిపిస్తలేదు మేడం, భయం భయం అవుతుంది అని చెప్పేసి అన్నది. అంటే ఇంటి దగ్గర కూడా అలాగనే అనిపించిందా ఇక్కడ అంటే ఇంటి దగ్గర నుండి అలా ఉన్నా మేడం అన్నది. ఆమె నిన్ననే వచ్చేసింది కాలేజీకి. ఈరోజు మార్నింగ్ అసెంబ్లీకి అటెండ్ అయింది, టిఫిన్ కూడా తిందండి. తర్వాత క్లాస్కి వెళ్ళిన తర్వాత ఫేషియల్ అటెండెన్స్ తీసుకుందామనేసరికి అమ్మాయి కనబడతలేదని పిల్లలు వెతికేసరికి ఆమె డామ్లో హ్యాంగింగ్ చేసుకొని ఉంది.